తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డిని కావలి YCP నేతలు పేర్కొన్నారు. మంగళవారం స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా కావలిలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కావలిపట్టణ YCP అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి YCP నేతలు మాట్లాడుతూ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డిని కొనియాడారు. ఆరోగ్యశ్రీతో పాటు 108 ఇతర మంచి పథకాలు ప్రవేశపెట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందని వివరించారు. అందుకే ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయారని వివరించారు. ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగిందని ఈ సందర్భంగా YCP నేతలు కొనియాడారు.
దివంగత నేత, ప్రజానాయకుడు, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఈ కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించే కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరికీ తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆదర్శాలు, పేద ప్రజలకి చేసిన సేవలు మర్చిపోకుండా వారి ఆశయాలు కొనసాగేదానికి మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టడం జరిగింది. వారి ఆశయాలు కొనసాగించడానికే మా పార్టీ పుట్టింది, పెరిగింది, ప్రజలతో మమేకమైంది. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకాన్ని మా పెద్దలు అందరూ కూడా అందరికీ తెలుసు. ప్రతి ప్రతి పథకం జనాల్లో గుండెల్లోకి పోయిన పథకాలు రాజశేఖర రెడ్డి గారు పెట్టినాయి. వాటిని కొనసాగిస్తూ వాటికంటే మేలుగా జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ఇంకా అభివృద్ధి చేస్తూ ఎక్కువ పథకాలు పెడుతూ ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండే గవర్నమెంట్ని తీసుకొని వచ్చి ప్రజాసేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండి ప్రతి పేదవాడికి ఏం కావాలో వారి అవసరాలు ఏంటో తీర్చినటువంటి వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వారి ఆశయాలు కొనసాగేదానికే మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి గారితోనే ఉంటాం. ప్రతాప్ రెడ్డి గారి మీద ఈ తప్పుడు కేసులు బనాయించి ప్రతాప్ రెడ్డి గారిని బదనాం చేయాలని ఈ చూస్తున్న ప్రస్తుత పరిపాలకులు మరొకసారి మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులతో రాజ్యాల్ని ఏలాలనుకోవడం ఒక మంచి సాంప్రదాయం కాదు. ఇది గుర్తించాలి ప్రజలందరూ కూడా.
ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక చీకటి రోజుగా, ఒక దుర్దినంగా చెప్పుకోవాలి. దురదృష్టశాత్తు దివంగత నేత, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ప్రజల వద్దకు, ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు, ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించేందుకు వెళ్తూ దివంగతులైనారు. నిజంగా ఆయన చనిపోయి ఈనాటికి 16 సంవత్సరాలైనా ప్రజల హృదయాల్లో ఇప్పటికీ నిలిచిపోయి సజీవంగా ఉన్నారు. దానికి కారణం ఆయన పరిపాలించినది 5 సంవత్సరాల కాలమైనా కూడా చిరస్థాయిగా ఈ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించుకోదగిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజంగా ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, 5 సంవత్సరాల్లో చేసినది ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈరోజు ఆయన ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని వెళ్ళినారు. ఆయన ఒకటే తలించాడు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గూడుండాలి, కూడుండాలి, ఉపాధి ఉండాలి. ఈ మూడు కల్పనలో ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు అయితేమి, ఆనాడు విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి, అదేవిధంగా ఆనాడు ఆరోగ్యం కోసం 108 అయితేమి, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని
ఈరోజు మహానుభావుడు, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరాధ్య దైవం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజుని ఆయన్ని ఒకసారి మరలా గుర్తుకు తెచ్చుకోవటం మనందరికీ సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఆయన్ని గుర్తు తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ, సంక్షేమం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే గుర్తొస్తాడు. భారతదేశంలో సంక్షేమానికి పాటుపడిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే one and only doctor YS Rajasekhara Reddy. అదేవిధంగా మానవతా విలువలతో కూడిన రాజకీయాలు చేయడంలో కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తారు.
మా మిత్రులందరూ చెప్పారు రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు అవన్నీ. కానీ ప్రతి పేదవాడు బాగుండాలా, ప్రతి రైతు బాగుండాలని, రైతు బాగుండాలా, రైతు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటారు అనేసి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయానికి పెద్ద పీట వేయడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి పట్టణంలో ఆయన విగ్రహం వద్ద మేమందరం కూడా ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రానికి దిశ దిశ ఏదైనా ఉన్నాడంటే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఏదైనా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినా, ఆరోగ్యం కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఏదైనా కానీ చేశాడంటే రాజశేఖర రెడ్డి గారే. ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రులు ఎవరు కూడా దాంట్లో ఆ కోవాలోకి రారు. ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాళ్లకు డైరెక్ట్గా కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించడంలో ఆయన చేసిన ఘనత ఈరోజు ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన ఉన్నాడంటే చిరస్మరణీయంగా ఈరోజు ఆయన చేసిన పనులు అటువంటివి.
ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, 16 సంవత్సరాలైన ప్రతి ఒక్కరి హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారి స్థానం ఏందనేది ఈరోజు ఒక పిలుపు కూడా లేకుండానే ఆయన అభిమానులందరికీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు. ముస్లిం సమాజానికి 4% రిజర్వేషన్ ఇచ్చి ఆర్థికంగా, విద్యాపరంగా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఈరోజు మా ముస్లిం కుటుంబాల్లో ఎదుగుదల ఉందంటే దానికి రాజశేఖర రెడ్డి గారు ఒక ముఖ్య కారణం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ముస్లిం కుటుంబం లబ్ధి పొందినందువల్ల ఆయన కుమారుడు అదే పందాన్ని అనుసరించి వివిధ పథకాల రూపేణా మాకు మా ముస్లిం సమాజానికి ఎంతో మేలు, ఆర్థిక తోడ్పాటును అందిస్తే ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఈ రోజు కూడా ఒకటి కూడా అమలు పరచలేదు.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 16 సంవత్సరాలు చనిపోయే వర్ధంతి సందర్భంగా, ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్నిటికీ అందరికీ కూడా మంచి పనులు చేశాను, డెవలప్మెంట్ చేశాను, అభివృద్ధి చేశాను. మరి 294 నియోజకవర్గాల్లో 153 సీట్లే పరిమితి అయింది. ఎక్కడ లోపం జరిగిందా? ఈ అధికార యంత్రాంగం గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలకి మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాల్లో 26 జిల్లాల్లో, ఆనాడు 26 జిల్లాల్లో ఏ కలెక్టర్ కూడా తెలియజేయకుండా మొత్తానికి కూడా రచ్చబండ ఎక్కడ దిగుతానో చెప్పకుండా రచ్చబండని సెప్టెంబర్ 2వ తారీఖు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి ఆ హెలికాప్టర్తోనే ఎక్కడ చనిపోయినాడో ఎవరికి తెలియక, ఎక్కడ దిగుతాడో తెలియక మహానుభావుడు ప్రజల కోసమే వస్తా, ప్రజల వరకే రచ్చబండ కార్యక్రమం చనిపోవటం. ఇప్పుడు 16 సంవత్సరాలు అయిన అందరిలో కూడా హృదయంలో ఆత్మలో రాజశేఖర్ గారు చిరకాలంగా బతుకున్నాడు.
గారి సారథ్యంలో ఈరోజు ఆయన నివాసంలో కూడా మాల వేసి మేము అందరం కూడా అక్కడ ఏర్పాటు, నాయకులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన విగ్రహం దగ్గర మన ఎంఆర్ఓ తహసీల్దార్ గారి సెంటర్లో కూడా ఈ విగ్రహం దగ్గర కూడా ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నామని చెప్పాలంటే మీ అందరూ కూడా ధన్యవాదాలు. మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి పనులు ఆయన ఎన్నో రకాలుగా పేదవాళ్ళకి ఎన్నో రకాలైన ఎన్నో, ఇప్పుడు అందరూ మన మాలేద్రి గారు చెప్పినట్టుగా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే నీకు ఆ రోజుల్లో కోటీశ్వర్లు డబ్బులున్న వాళ్ళే ఇంజనీర్లు కానీ డాక్టర్లు అయ్యేది. కానీ ఆయన వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల ప్రతి పేదవాడు కూడా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఎంతో మంది కుటుంబాలు బాగుపడ్డాయని చెప్పని ఈ సభామూలంగా తెలియపరుస్తున్నాను.